హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జపాలి క్షేత్రం గురించి తెలుసుకుందాం. తిరుమలలో చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాల్లో జపాలి తీర్థం ఒకటి. ఇక్కడ వెలిసిన హనుమంతుడికి చాలా పురాణ ప్రాముఖ్యత కలిగి ఉన్న చరిత్ర ఉంది. ఈ ప్రదేశంలో ఎంతోమంది మహాత్ములు, యోగులు, సాధులు సిద్ధి పొంది తరించారు. దేవతలు నడియాడిన ప్రదేశం ఈ జపాలి. సాక్షాత్తు హనుమంతుడి కోసం తల్లి అంజనాదేవి తపస్సు చేసిన పవిత్ర ప్రదేశం ఈ జపాలి. ఆంజనేయుని దర్శన మాత్రం చేతనే మహా పంచపాతకాలు, భూత ప్రేత పిశాచాది బాధల నుండి విముక్తి పొందుతారని స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో తెలుపబడి ఉన్నది. తిరుమల కొండల్లో దట్టమైన అడవి ప్రాంతంలో కనువిందు చేస్తూ ఉంటుంది జపాలి ఆంజనేయ స్వామి గుడి. భక్తులకు మానసిక ప్రశాంతతను, మాటల్లో చెప్పలేని ఆధ్యాత్మిక అనుభవాల్ని ఈ జపాలి తీర్థం అందిస్తుంది. పవిత్ర తిరుమల క్షేత్రంలో ఆంజనేయ స్వామి వైభవాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల కొండల్లో నుదుట సింధూరమై బాసిల్లుతున్న జపాలి క్షేత్ర మహిమను, తిరుమల కొండల్లో సాక్షాత్తు హనుమంతుడు సాక్షాత్కరించిన ప్రదేశమే జపాలి తీర్థం అని పురాణాలు చెబుతున్నాయి. చుట్టూ కొండలు, ఎత్తైన వృక్షాలు, సెలయేటిపాయల మధ్య పక్షుల కిలకిల రావాలు, వనుల విన్యాసాలు ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. తిరుమల కొండల్లో జపాలి క్షేత్రం ఎక్కడ ఉంది అంటే, సుందర జలపాతాలు పరవశింపజేసే ప్రకృతి సోయగాల మధ్య వానరుల అల్లర్లు, అరుదైన జీవుల విన్యాసాలు, ఒక్క మాటలో చెప్పాలంటే సప్తగిరిలో ఆంజనేయ వైభవాన్ని చూడాలి అంటే ఈ జపాలి తీర్థాన్ని సందర్శించాల్సిందే. ప్రకృతి సంపదతో మైమరిపించే తిరుమల పుణ్యక్షేత్రం. ఇందులో ఎన్నో పుణ్యతీర్థాలు, మరెన్నో జలపాతాలు. వాటిలో జపాలి తీర్థం ప్రత్యేక స్థానం ఉంది. శ్రీవారి ఆలయాన్ని ఉత్తరంగా ఐదు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది జపాలి తీర్థం. రామభక్త హనుమంతుని యొక్క దివ్యక్షేత్రం ఇది. ఇక్కడికి రావడంతోనే భక్తుల మానసిక ప్రశాంతత పొందుతారు. ఈ జలధారల్లో సేద తీరుతారు. జపాలి స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో సీతారాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఇక్కడ కొలనులో సీతమ్మ స్నానం చేసినట్లు చెబుతున్నారు. ఆ కొలనును సీతాగుండం అని పిలుస్తారు. ఆలయానికి వెనుకల ఎత్తైన కొండల నుంచి నీరు నిరంతరం దుముకుతూ జలపాతంలా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో సమీపంలో ఉన్న జలపాతం కావడంతో దానిని హనుమాన్ తీర్థం అని పిలుస్తారు భక్తులు. సీతా హనుమాన్ తీర్థాల నుంచి ప్రవహించే నీరు ఆలయానికి ముందున్న రామగుండం కోనేరులో చేరుతుంది. తిరుమలకు చేరుకున్న భక్తులు జపాలి ఆంజనేయ స్వామిని తప్పకుండా దర్శించుకుంటారు. ఈ రామగుండంలో స్నానమాచరించి ఆంజనేయుణ్ణి దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ తీర్థానికి జపాలి అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం జపాలి అనే మహర్షి సప్తగిరులలో అంజనాద్రి పర్వతంపై ఘోర తపస్సు చేశాడట. జపాలి భక్తికి మెచ్చి హనుమంతుడు అక్కడ ఉన్న శిలపై ప్రత్యక్షమయ్యాడట అని స్థల పురాణం చెబుతోంది. హనుమంతుడు సాక్షాత్కరించిన శిలను ఆంజనేయ స్వామి ప్రతిరూపంగా భావించి జపాలి మహర్షి పూజలతో, ఆరాధనలతో ఇక్కడ స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కాలిబాటన చాలామంది భక్తులు జపాలి తీర్థానికి వస్తున్నారు. హనుమంతుణ్ణి దర్శించుకొని తరిస్తున్నారు.
భక్తుల రద్దీ పెరగడంతో మెట్ల మార్గంలో మంచినీరు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసింది టీటీడీ బోర్డు. ఇటు ప్రకృతి సోయగాల అనుభూతులు, అటు ఆధ్యాత్మికతను కలిగిన జపాలి తీర్థం తిరుమల దర్శనంలో ఒక భాగంగా అవ్వడం మనం ఎంతో అదృష్టం చేసుకోవడం అవుతుంది.
వీర హనుమానము జయ జయ వాయుపుత్రా నమో.
వీర హనుమానమో జయ జయ వాయుపుత్ర నమో.
సురమనోహరా నమో అసురనాశకా నమో ప్రళయకాల ప్రజ్వలాయ వీర విక్రమా నమో.
వీర హనుమానమో.
జయ జయ వాయుపుత్రా నమో. భక్తికి మూలము నీవే, సేవల రూపము నీవే, మైత్రికి వారధి నీవే, సద్గుణరాశివి నీవే.
మారుతి పావని మారుతి పావని
చలిత మకర కుండలాయ నవమణిమయ శోభిత
వీర హనుమానమో.
జయ జయ వాయుపుత్రా నమో.